ప్రైజ్ the lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆహ్, ఈరోజు మనం ఒక చిన్న మాట చెప్పుకుందాము. ఏంటంటే దేవుడు వాక్యము ఏంటంట? రెండంచుల ఖడ్గము వంటిదంట. రెండంచుల ఖడ్గము అని ఎందుకు రాయబడి ఉంది అంటే, ఇది బోధించే వాళ్ళని సరిచేస్తుందంట. అద్లై అలాగే ఈ బోధను వినేవారిని కూడా సరిచేస్తుందంట. మరి బోధించే వాళ్ళని ఎందుకు సరిచేస్తుంది? బోధించే వాళ్ళలో తప్పులు, పాపాలు ఉంటే మరి వాళ్ళెలా బోధ చేస్తున్నారు? ఎందుకంటే అందరూ మనుషులు కాబట్టి. మనం ఎక్కడ ఉన్నాము? ఈ పాపపు పూరితమైన లోకంలో, ఈ పాపపూరితమైన జీవితంలో మనము ఉంటా ఉంటున్నాం. మరి ఈ దుష్టుడు ఏలుబడి కూడా అలాగే జరుగుతుంది కదా! దేవుడు నిన్ను రక్షించాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాడో, అదే విధంగా దుష్టుడు కూడా నీ జీవితంలో కార్యము చేయాలి, నిన్ను నలగగొట్టాలి, నిన్ను చితకగొట్టాలి, దేవుడి సన్నిధిలోకి నువ్వు నడవకూడదు, దేవుడి మీద నువ్వు దూషణ మాటలు మాట్లాడాలి, దేవుడి సేవకులను నువ్వు దూషించాలి అనే ఒక స్థితిలోకి వాడు తీసుకెళ్తున్నాడు. అదే విధముగా నీకు నిజమైన వారు ఎవరో, అబద్ధమైన వారు ఎవరో గుర్తించే స్థితి, జ్ఞానం అనేది సరిపోవడం లేదు. అదేంటి? నాకు జ్ఞానం ఉంది కదా, నాకు మ- నేను మంచి ర్యాంకర్ని కదా, నాకు ఒక మంచి జీవితం ఉంది కదా, నాకు అన్నీ తెలుసు కదా, నాకు వెనకాల ఆస్తి ఉంది కదా, నాకు ముందు అంతస్తు ఉంది కదా అనుకుంటే నీ జ్ఞానము, ఆస్తి అంతస్తుల్ని, చదువును సంపాదించిన సులభము కాదు. ఎందుకు? దేవుడి జ్ఞానము, దేవుడి నడవడిక నడవడం అనేది అందరూ ఏమనుకుంటారు, సింపుల్గా ఒక జీసస్ని నమ్ముకొని ఒక క్రిస్టియానిటీలో ఉంటూ అనేకమైన వాటిని సంపాదించుకోవచ్చు, అనేకమైనవి చేయొచ్చు, అనేకమైన దారుల్లో నడవచ్చు. అన్- అవును నిజమే, దేవుణ్ణి నమ్ముకొని నిజంగా అభివృద్ధిలోకి వచ్చిన వారు ఉన్నారు. అదే విధంగా జీసస్ని నమ్ముకుంటే అభివృద్ధిలోకి వస్తామని చెప్పేసి దొంగ మాటలు చెప్పేసి దుష్టుడిని నమ్ముకొని దేవుణ్ణి దూషించే విధంగా, సేవకులను దూషించే విధంగా మార్చేవారు అనేకులుగా ఉన్నారు. మరి ఇక్కడ జ్ఞానం ఎలా పనిచేస్తుంది? దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానం అంటూ ఒకటి ఉంది కదా, దేవుడు నీకంటూ ఏర్పరిచిన ఒక జ్ఞానం అంటూ ఉంది కదా, ఎలా పనిచేస్తుంది ఆ జ్ఞానం అనేది? దేవుడు నీకిచ్చే జ్ఞానము వ్యర్థమైంది. మనుషుల జ్ఞానం ఏంటంటే అండి వ్యర్థమైనది. మనుషుల జ్ఞానము వ్యర్థము కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు? ఎవరికైనాను జ్ఞానము కొదవై ఉన్నచో నన్ను అడుగుడి, నేను వారందరికీ ధారాళంగా నా జ్ఞానమునిస్తాను. సామెతల్లో చెప్తాడు కదా దేవుడు, ఎవరికైనా జ్ఞానము కొదవై కొదవై ఉంటే మనం ఏం చేయాలంట? అడగాలంట. అడిగితే అప్పుడు దేవుని జ్ఞానము నిన్ను నన్ను నింపే స్థితిలోకి తీసుకెళ్తుందంట. మరి రెండంచుల ఖడ్గము వంటిది కదా అన్నారు కదా వాక్యము. మరి పరిశోధిస్తుంది ఏంటి అంటే, వాక్యము చెప్పడానికి ఎవరెవరు తయారవుతూ ఉంటారంట? దుష్టుల సైన్యము తయారవుతుంది. అదేవిధంగా దేవుని బిడ్డలు కూడా వాక్య పరిచర్యకు బహుబలముగా లేపబడతారు. మరి దుష్టుల కార్యాలు ఎలా ఉంటాయి? ఈ వాక్యమును పట్టుకొని దుర్బోధ ప్రయత్నిస్తారు. ఈ వాక్యాన్ని పట్టుకొని అనేకమైన ఆత్మను నరక ప్రయంలో నడిచే విధంగా ప్రేరేపిస్తారు. ఈ వాక్యమును పట్టుకొని అబద్ధపు మాటలు ఆడుతూ ప్రేరేపిస్తారు. ఇలాంటి వాళ్ళు రే లేకపోరంటారా? గొర్రెలు ముసుగులు వేసుకొని దొంగలు వస్తున్నారు, జాగ్రత్త అని బైబిల్లో ఉంది. మరి మనం అలాంటి సమయంలో ఏం చేయాలి? దేవుడి జ్ఞానము కదా అడగాలి. దేవుడి జ్ఞానం నీకుంటే నువ్వేం చేస్తావు? బైబిల్తో సరి చూసుకుంటావు. బైబిల్లో ఉందా లేదా, బైబిల్ మనకి ఏం చెప్తుంది, వాక్యమే దేవుడై ఉన్నాడని చెప్తున్నావు కదా. మరి కనపడిన దేవుణ్ణి నువ్వు నమ్మకుండా విశ్వసించ విశ్వాసించే ఒక మనిషి రూపంలో వచ్చే ఒక పాస్టర్ని నువ్వు నమ్ముతున్నావంటే దేనికి? దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? నీ హృదయంను భద్రంగా కాపాడుకొనుము. ఆ హృదయం అనేది ఏం చేస్తుందంట? నీకు ఆలోచనలను చెప్తుంది. ఆ హృదయం అనేది ఏం చేస్తుందంట? నీకు ప్రేరేపిస్తుందంట. ఆత్మానుసారమైన ప్రేరేపణలోకి నీ హృదయము నిన్ను నడిపిస్తుంది. మరి నువ్వు నడవలేని స్థితిలో ఉన్నావో, నువ్వు దూషించలేని స్థితిలో ఉన్నావో, అది నువ్వు తెలిసి ఉన్నప్పటికీ నిన్ను నువ్వు సరిచేసుకోకుండా, నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోకుండా, దేవుడి సన్నిధిలోకి నిన్ను నువ్వు అప్పగించుకోకుండా, నువ్వు దేవుడి సన్నిధిలో ఎదగకుండా, నీ కుటుంబంలో సమాధానము లేకుండా, నీ కుటుంబంలో అశాంతిగా ఉంటున్నప్పుడు మరి నువ్వు దేవుడి సన్నిధిలో ఎందుకు మోకరించి ప్రార్థన చేయలేకపోతున్నావు? కష్టం అంటున్నావు, బాధ అంటున్నావు, విలవిలలాడిపోతున్నావు, కన్నీటి ప్రార్థన అంటున్నావు. మరి నువ్వు దేవుని ఏ విధంగా ప్రార్థన చేస్తున్నావు? ఏ విధంగా నువ్వు దేవుని స్తుతిస్తున్నావు? ఏ విధంగా నీ తలంపులు చెప్తున్నాయి దేవుడి సన్నిధిలో? ఏ విధంగా నీతో దేవుడు మాట్లాడుతున్నాడు? దేవుడి సన్నిధిలో నువ్వు చచ్చిపోతే బాగుంటుంది అనుకుంటున్నావా? దేవుడి సన్నిధిలో నా బ్రతుకు ఇంతే అనుకుంటున్నావా? దేవుడి సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థిస్తూ కూడా నేను చచ్చిపోతే బాగుండు, నాకు ఓపిక అయిపోయింది అనుకుంటున్నావా? కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మనం శ్రద్ధ కలిగి వినే స్థితిలో ఉంటే వీటన్నిటిని మనం కోరుకోము. ప్రభువా, ఇంత మధురంగా నా జీవితాన్ని మార్చావా అని ఒక దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాము. కానీ మనం ఏం చేస్తున్నాము? ప్రార్థన చేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాం. మరి జవాబు ఎవరిస్తారండి? మరి నువ్వు క్వశ్చన్ అడుగుతున్నావు దేవుణ్ణి, దేవుడి వద్ద కూర్చుంటున్నావు, దేవుడితో ఫైట్ చేస్తున్నావు. మరి ఆన్సర్ ఇచ్చేది ఎవరు? దేవాది దేవుడు. మరి ఆన్సర్ని ఎలా పొందుకోవాలి? నువ్వు కూర్చో, దేవుడి సన్నిధిలో కూర్చొని అడుగు. ప్రార్థన అయిపోయినాక వెయిట్ చేయి, ఆయన ఏమైనా మాట్లాడతాడేమో, ఆయన ఏమైనా దర్శనం ఇస్తాడేమో. ఒక్కవేళ నీ వల్ల అది కాదా, అయినప్పటికీ పర్వాలేదు, అయినప్పటికీ దేవుడు నీకు దర్శనం ద్వారా మాట్లాడతారు. ఒకవేళ దర్శనం ద్వారా కూడా మాట్లాడలేదా, దేవుడు నీ జీవితంలోకి ఒక నూతన కార్యాన్ని, అంటే ఒక నూతన సృష్టిని, అంటే ఒక నూతనమైన మనుషులను రప్పిస్తాడు. మరి వాటిని నువ్వు స్వీకరించకుండా ఇది కాదే, అందరి వల్లే వీళ్ళే, అందరి దేవుళ్ళు ఉన్నారు కదా, ఆ దేవుడి వల్లే ఈ దేవుడు కూడా అనుకుంటున్నావేమో. నీ దేవుడు అలాంటి వాడా? సృష్టిని సృష్టించిన గొప్ప దేవుడు. ఈ సృష్టి కూడా ఎవరి కోసం సృష్టించబడింది? నీ కొరకు, నా కొరకు కాదా జనాంగమా? మరి నువ్వు దేనిని బట్టి అతిశయిస్తున్నావు? దేనిని బట్టి? నీ టాలెంట్ని బట్టా? నువ్వు కష్టపడితే నీకు కొంత టాలెంట్ వచ్చింది అనుకుంటున్నావా? విశ్వాసం అనేది దేవుడి మీద కనపరిచే ఆ విశ్వాసం అనేది కూడా దేవుడు ఇవ్వకపోతే మనం పొందుకోలేమంట. మరి విశ్వాసాన్ని మాత్రమే మనం అలా పొందుకోలేని స్థితిలో ఉంటే మరి నీకంటూ ఒక టాలెంట్ ఉంది కదా, నువ్వంటూ ఒక కష్టపడుతున్నావు కదా, నువ్వంటూ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నావు కదా, ఇవన్నీ మెయింటైన్ చేసే టాలెంట్ మనకి ఎవరిచ్చారు? ఈ టాలెంట్ నీకు ఎక్కడి నుంచి వచ్చింది? సృష్టిని సృష్టించిన దేవుణ్ణి మర్చిపోయి సృష్టిని పూజించే స్థితిలోకి మనం వెళ్ళిపోతున్నామంట. సృష్టిని పూజిస్తున్నామంట, సృష్టికర్తని కాకుండా సృష్టిని పూజిస్తున్నామంట. అంటే మనం ఎంత అజ్ఞానపు స్థితిలో పడిపోయాము, ఎంత అంధకారపు స్థితిలో పడిపోయాము. నీ దేవుడు నీకేం చెప్తున్నాడు? నేనే సర్వ సృష్టిని సృష్టించిన గొప్ప దేవుడను, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. పైన భూమి అందే కానీ కింద ఆకాశం అందే, క్షమించాలి, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ భూమి కింద ఉన్న నీళ్ళ అందే కానీ నువ్వు వేటిని చేసుకోవద్దని చెప్పాడు కదా. అయినప్పటికీ నువ్వేం చేస్తున్నావు? సనుగుతున్నావా? గునుగుతున్నావా? నీ దేవుడు అసమర్థుడు అంటున్నావా? నీ దేవుడు చూడలేని వాడు అంటున్నావా? నీ దేవుడు గుడ్డివాడు అంటున్నావా? ఏ స్థితిలో ఉంటున్నావు? మరి అన్ని అంటున్నా నీవు నీ జీవితంలో ఉన్న ఈ సిచ్యువేషన్ బట్టి నీ జీవితంలో ఎలబడి చేస్తున్న సాతాను క్రియల్ని బంధిస్తున్నావా అధికారంతోని? అధికారం నాకు ఉంది అనుకుంటున్నావేమో, కానీ అధికారము లేని బంధించడము, అధికారం లేని ప్రార్థన అది సంపూర్తిగా అవ్వదు. ఒక ఆవగింజను బట్టి దేవుడు ఏమంటున్నాడు? ఆవగింజంత విశ్వాసం ఉంటే నీకు చాలు అంటున్నాడు కదా. మరి ఆవగింజంత విశ్వాసం అని ఎందుకన్నాడు? అంత చిన్నది, అంత చిన్న ఒక వన్ పర్సెంట్ ఉంటుందేమో ఆవగింజ. ఆ ఆవగింజను బట్టి దేవుడు పోలుస్తున్నాడు. ఎందుకు ఆవగింజ బట్టి పోల్చాలి? పెద్ద కొబ్బరికాయతో పోల్చొచ్చు కదా, కొబ్బరి బోండంతో పోల్చొచ్చు కదా, పెద్ద పెద్ద ఫలాలతో పోల్చొచ్చు కదా, గుమ్మడికాయతో పోల్చొచ్చు కదా. మరి ఆవగింజని ఎందుకు అంటున్నాడంటే సంపూర్ణత, సంపూర్ణత లేకుండా నీలో విశ్వాసం అనేది స్థిరపరచబడదు. మరి సంపూర్ణత అనేది ఎలా వస్తుంది? దేవుడి కృప నుంచి నీకు వస్తుంది. నీలో ఉన్న విశ్వాసం ఉంటుంది చూసావా, అది దేవుడి కృప నుంచి వస్తుంది. చాలామంది అంటున్నారు, మరి మాకు ఆ విశ్వాసం ఎందుకు దేవుడు ఇవ్వలేదు? నీ క్రియలు, నీ క్రియలు లేకుండా నువ్వు దేవుడి పట్ల ఆశ చూపకుండా విశ్వాసం అనేది ఎలా బలపరచబడుతుంది నీ జీవితంలో? నీ క్రియల్లో నీ దేవుడికి బలాన్నివ్వు, నీ క్రియల్లో నీ జీవితంలో నీ దేవుడికి బలాన్ని ఇవ్వు, నీ సమస్తంను దేవుడి చేతిలో పెట్టు. ఎందుకు మారదు నీ జీవితము? బలము లేని నీ ప్రార్థన, అది ఎంత ప్రార్థన అయినా, ఎన్ని ఇయర్స్ ప్రార్థన అయినా అందులో గెలవలేవు. కానీ బలమైన ఒక్క ప్రార్థన నీ జీవితాన్ని గెలిపించే విధంగా ఉంటుంది. బలమైన ఒక్క ప్రార్థన నీ జీవితాన్ని అల్టిమేట్గా టర్న్ చేసే విధంగా ఉంటుంది. కొండని చూసి నువ్వు వెళ్ళి సముద్రంలో పడవంటే అది పడుతుందంట. దేన్ని బట్టి? అది విశ్వాసమును బట్టి. మరి ఆ విశ్వాసం ఎవరి నుంచి వచ్చింది మనకి? మన మనుషులం అనుకుంటాము, నేను విశ్వాసిని, నేను ఆత్మీయతలో ఎదిగిన దానిని, నాకు ఆత్మీయతలో నేను ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఒక రోజు ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు కదా. దేవుడి వైపు నువ్వు చూస్తూ టెన్ ఇయర్స్ నడుస్తున్నావేమో, కానీ ఒక్కరోజు దేవుడి సన్నిధిలో మెల్ట్ అయి తిరిగిన వారి ముందు నువ్వు ఆ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఏమైపోతుందంట?
బూడిదలో కలిసిపోతుంది, గంగలో కలిసిపోతుందంట. మరి నీ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ దేవుడి సన్నిధిలో ఎలా ఉందంట? ఒక్కరోజు మారిన వ్యక్తి దేవుడి సన్నిధికి పూర్తిగా అప్పగించుకొని తన్ను తాను దేవుడి సన్నిధిలోకి ఇచ్చేసుకుంటుంటే టెన్ ఇయర్స్ అంటున్నావు కదా, ఫిఫ్టీన్ ఇయర్స్ అంటున్నావు కదా, బై బర్త్ అంటున్నావు కదా, మరి నీ టాలెంట్, నీ విశ్వాసము ఏ విధంగా నువ్వు దేవుడి సన్నిధిలో అప్పగించావు అంటే, నీ జీవితంలో ఒక అద్భుత కార్యము జరిగితేనే, ఆ రోజున ఒక అద్భుత కార్యము జరిగితేనే నీ జీవితంలో దేవుడా, లేకపోతే నీ అద్భుత కార్యం జరగకపోతే నీ జీవితంలో దేవుడు కాదా? అంటే ఏ స్థితిలో ఉన్నావు నువ్వు? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకున్నావా? ఒక్కసారి నీ నోటి మాటల్ని పరిశీలించుకున్నావా? ఇతరులను చూస్తున్నావేమో, మనుషులను చూస్తున్నావేమో, వారందరి వారు మనుషులు. మనుషుల వైపు చూస్తే నువ్వేమైపోతావు? ఓడిపోతావు. మనుషుల మాటలు వ్యర్థము. నువ్వు మనుషులను చూడకు, నిన్ను సృష్టించిన సృష్టికర్తని స్మరణకు తెచ్చుకో. బాలుడిగా ఉన్నప్పుడే వాడు చంటి పిల్లోడికి వాడు నడవవలసిన త్రోవను అనేది నేర్పాలంట. మరి నువ్వు పెద్ద అయ్యావు కదా, మరి నీకే త్రోవను నడపాలి. నిన్ను ఆ త్రోవలు నడిపిస్తే నువ్వు అద్భుత రీతిగా దేవుడి సన్నిధిలో ఉంటావు. కానీ ఎప్పుడు చూస్తే ఇరిటేట్ అవ్వవు దేవుడి సన్నిధిని. దేవుణ్ణి రుచి చూసి ఉంటే, దేవుణ్ణి నిజంగా ఆయనని రుచి చూసిన వారు ఏ మాట అంటారు? నా దేవుడు నన్ను ఇంత గొప్పగా ప్రేమించాడా, నా దేవుడు నన్ను ఇంతగా ఆశీర్వదించాడా, అయ్యో నేను గుర్తించలేదే, అజ్ఞానపు స్థితిలోకి నేను వెళ్ళిపోయానే, అజ్ఞానపు భారంలోకి నేను వెళ్ళిపోయానే, అజ్ఞానమైన స్థితిగతుల్లో నేను ఉన్నానా ఇన్ని రోజులు, అయినప్పటికీ నా దేవుడు నా హస్తాన్ని విడవలేదు అని బలంగా చెప్పుకుంటారు దేవుని బిడ్డలు. మరి నువ్వు దేవుని బిడ్డవైనప్పుడు నీ దేవుని నువ్వు దూషిస్తున్నావేమో, నీ దేవుడి మీద నువ్వు సనుగుతున్నావేమో. ఎందుకు? ఈ లోకపరమైన ఉద్యోగం కోసమా? ఈ లోకపరమైన తల్లిదండ్రుల కోసమా? ఈ లోకపరమైన వ్యసనాల కోసమా నువ్వు దేవుని దూషించేది? నువ్వు దేవుని దూషించేదేంటి? ఒక స్థితిలో నువ్వు మంచి స్థితిలోకి వెళ్ళిపోతావు. ఒక స్థితి వస్తుంది. ఆ స్థితిలో కొంచెం ఈ నిరీక్షణ ఎలా ఉంది నీకు? చాలా భారంగా, చాలా భయంగా, చాలా ఆందోళనగా, చచ్చిపోతే బాగుండని స్థితిలోకి నీ నీ నిరీక్షణ తీసుకెళ్తుంది. కానీ ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. నీ తల వెంట్రుకల్లోంచి ఒకటి రాలి పడాలంటేనే దేవుడు చిత్తం లేనిది జరగదంట. మరి నీ తల వెంట్రుకల్లో ఉన్న వెంట్రుకలే దేవుడి చిత్తం లేనిది జరగదంట. మనమేమనుకుంటాము? అజ్ఞానులం కదా. మనమేమనుకుంటాము? సారీ, జ్ఞానులము కదా. మనమేమనుకుంటాం? డాండ్రఫ్ వచ్చింది కదా, అందుకే ఊడిపోయింది. నా తలలో ఒక త ఒక తెల్ల వెంట్రుక వచ్చింది కదా, విటమిన్ లోపం అంతే కదా మనం అనుకునేది. ఈ బయోలాజికల్ సైన్స్ని బట్టి మనం ఏమనుకుంటున్నాం? విటమిన్ లోపం లేదా డాండ్రఫ్ వల్ల నా తలలో వెంట్రుకలు ఊడిపోతున్నాయని అనుకుంటాం. కానీ నీ బైబిల్, నీ జీవ గ్రంథం ఏం చెప్తుందో తెలుసా? ఆయన చిత్తము లేకుండా నీ తలలో ఒక్క వెంట్రుక కూడా ఊడదంట. దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మరి తలలో వెంట్రుకనే అలో చేయని వాడు నువ్వు దుఃఖంగా ఉండడానికి అలో చేస్తాడా? ఈ దుఃఖంలో నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? దేవుడు సన్నిధిని నువ్వు, ఆయన ప్రతి నిమిషం నీ పక్కనే ఉన్నాడు. మరి నువ్వు ఆయన్ని గుర్తించే స్థితిలోకి వెళ్తే, నిన్ను నువ్వు తగ్గించుకొని ఆయన సన్నిధిలో హెచ్చించబడే స్థితిలోకి వెళ్తే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. మరి నీలో ఉన్న భయాన్ని, ఆందోళనని, పిరికితలపు ఆత్మని, బలహీనతను అన్నిటినీ తీసివేసి నువ్వు దేవుడి సన్నిధిలో ప్యూర్ హార్ట్తో వెళ్ళి నిన్ను నువ్వు అప్పగించుకో.
దేవుడిలో నువ్వు ఎదుగు. దేవుడు నీకు ఒక ఆశ్చర్యకార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను అభిషేకించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి కృపను పొందుకునే స్థితిలోకి వెళ్ళబోతున్నావు. నువ్వు అనుకోవచ్చు, ఇది నాకు కాదులే. నీకే చెప్తున్నా నేను. దేవుడి స్థితి నీ స్థితిలోకి రాబోతుంది. నువ్వు దేవుడి కాడికి కాదు, దేవుడే నీ వద్దకు వచ్చే స్థితిలోకి రాబోతున్నాడు. ఎందుకంటే నా బిడ్డ అని ఆయన నమ్ముతున్నాడు. మరి నా తండ్రి అని నువ్వు నమ్మితే దేవుడి సన్నిధిలో అడుగుపెట్టు. ప్యూర్ హార్ట్తో ఆయనని క్షమాపణ అడుగు. నా పితరుల పాపములు, నా పాపములు క్షమించయా, నీలో నేను కట్టబడతానయ్యా, ఇక మీదట ప్రభా నీతో నడిచే అనుగ్రహం నాకు దయచేయ, నీ విశ్వాస కృపను నాకు దయచేయ అని నువ్వు ఎప్పుడైతే దేవుడిని అడుగుతావో అద్భుత రీతిగా నీకు దేవుడు కార్యం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్.